ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ గింజలు. ఈ గింజలు మీ ఇంట్లో ఉంటే చాలండి, ఎంత నల్లగా ఉన్న మీ చర్మం అయినా తెల్లగా మారిపోతుంది. మరి ఈరోజు ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే మీ డస్కీ స్కిన్ని చాలా లైటనింగ్ చేసుకోవచ్చు. Let's get started.
Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. తెల్లగా ఉండాలి, మచ్చలేని చర్మం ఉండాలని ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుంది కదా. దానికోసం వాళ్ళు చాలా ఆలోచన చేస్తారు, ఏ క్రీమ్ రాసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి. చాలామంది స్కిన్ క్లినిక్లకి కూడా తిరిగే వాళ్ళు ఉన్నారండి. బట్ అవన్నీ కూడా కొన్ని రోజులు వాడినప్పుడు రిజల్ట్ ఉంటాయి, ఆపేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. బట్ ఓవరాల్గా రావాలి. దీనికోసం ఆమ్లా జ్యూస్ తీసుకోండి. ఉసిరికాయ జ్యూస్ తీసుకుంటే స్కిన్ కలర్ చేంజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, క్యారెట్, బీట్రూట్, టమాటా, బ్లాక్ గ్రేప్స్ కొంచెం అంత అల్లం వేసుకొని చక్కగా తీసుకోండి. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ టెక్స్చర్ కూడా బాగుంటుంది. ఫైనల్గా my best, నేను ఇప్పటి వరకు యూజ్ చేసిన దాంట్లో, నేను చాలా మందికి చెప్పిన దాంట్లో ది బెస్ట్గా రిజల్ట్ వచ్చినటువంటి ఎక్సలెంట్ ఫేస్ ప్యాక్ చూపిస్తాను, ఓకేనా? మరి ఇప్పుడే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఆ ఫేస్ ప్యాక్ చూపిస్తా, పదండి.
శనగలు గ్రామ్ ఫ్లోర్ అంటారు, చిక్పీ అంటారు, ఇట్లా కొన్ని రకాల పేర్లతోటి పిలుస్తారు శనగల్ని. దీన్ని పొడి చేస్తే మనకు వచ్చేది శనగపిండి. ఉడకబెడితే శనగలు, చిక్ పీస్ అంటారు. దీన్ని మనం పౌడర్ చేస్తే gram flour, besan gram flour అంటారు. ఇది చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, చర్మం బాగలేదు, నల్లగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక్కసారి దీన్ని గుర్తు చేసుకోండి. శనగలు మన చర్మ సౌందర్యాన్ని చాలా బాగా పెంచుతుంది. శనగల్ని ఇలా పిండి చేసుకొని ఒక డబ్బాలో నిల్వ చేసుకోండి. బయట శనగపిండి కొనుక్కోవద్దు. ఇది సేమ్ యాజ్ it ఈస్గా నేను చూపిస్తున్నట్లుగా మీరు చక్కగా శనగపిండిని రెడీ చేసుకోండి. ముఖము మొట్టాలు వచ్చిన, పిగ్మెంటేషన్ ఉన్న, ట్యాన్ ఉన్న, వ్రింకిల్స్, ఫైన్ లైన్స్, తర్వాత ఫోర్ హెడ్ మీద నల్లగా ఉంటుంది, మూతి చుట్టూ నలుపు ఉంటుంది, కొంతమందికి మెడంతా నల్లగా ఉంటుంది. వాళ్ళు అందరూ కూడా అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకు కూడా ఇది సరిపోతుందండి, అందరికీ కూడా పడుతుంది కూడా. అయితే బయట కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే మీరు పౌడర్ చేసుకొని పెట్టుకోండి. అలాగే టమాటా, టమాటాలు మీకు తెలుసు లైకోపిన్ ఉంటుంది. మన చర్మ సౌందర్యాన్ని అందంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు టమాటాని ప్రధానంగా ఉపయోగించండి. అండ్ మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. మీరు ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి కానీ ఇన్స్టాంట్గా స్కిన్ బాగా తెల్లగా రావాలంటే టమాటాని హాఫ్కి కట్ చేసి ఆగకుండా ఫైవ్ మినిట్స్ పాటు రబ్ చేస్తూనే ఉండండి. ఆఫ్టర్ స్కిన్ చూడండి తెల్లగా వచ్చేస్తుంది. అంటే మనకి ఇన్స్టాంట్గా అంత బాగా ఉపయోగపడుతుంది అనమాట టమాటా గుజ్జు. ఎవరైనా సరేనండి, మేల్ కానీ ఫీమేల్ కానీ చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ అందరూ కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట.
అండ్ ఇంకొకటి నిమ్మరసం. నిమ్మరసం మీ అందరికీ తెలిసిందే, మనకి వైటమిన్ సి, డార్క్ స్పాట్స్, నల్లధనాన్ని తొలగించటానికి మనకి విటమిన్ సి కావాలి. అంటే నిమ్మరసం కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ కావాలన్నమాట. ఆమ్లా జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. నల్ల మచ్చలు తగ్గించడానికి ఎక్కువగా మీకు ఇన్ కేస్ ఎక్కడైనా డార్క్ స్పాట్స్గా కానీ బ్లాక్ స్పాట్స్ ఉన్నట్లయితే రాత్రిపూట పడుకోబోయే ముందు కొంచెం నిమ్మరసం ఒక చుక్క దాని మీద కొంచెం ఇట్లా ఇట్లా రబ్ చేసి పడుకోండి. ఎర్లీ మార్నింగ్కి కొన్ని రోజులకి ఆ స్పాట్స్ ఫేడ్ అవుట్ అయిపోతాయి అన్నమాట. శనగపిండి, టమాటా, నిమ్మరసం, ఈ మూడు అండి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్. అంటే చాలామంది అనేది ఏంటంటే ఇవేనా, వీటి వల్లే స్కిన్ కలర్ వస్తుందా అంటారు. బట్ ఇవేనా అని అనుకోవద్దండి. శనగపిండి, నిమ్మరసం, టమాటా గుజ్జు కలిపి ముఖానికి పెట్టుకుంటే ఆ నలుపు అంతా విరిగిపోతుంది కొన్ని రోజులకి. ముఖం ఫ్రెష్గా, సహజంగా, అందంగా మారుతుందన్నమాట. బయట కాస్మెటిక్స్ కొనుక్కోబోయే ముందు ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. మీకు ఫార్టీ వన్ డేస్ రోజు మార్చి రోజు అలా పెట్టుకోండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీరు పిల్లలకి కూడా ఇది ట్రై చేయొచ్చు అనమాట. చాలామందికి స్కిన్ అంతా బాగా డ్రైగా నల్లగా అయిపోతుంది, డ్రై అయిపోతుంది. అలాంటి వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. మంచి మాయిశ్చరైజింగ్ అయితే ఇస్తుందన్నమాట స్కిన్లో. మీకు ఎవరికైనా మ్యారేజ్ అవ్వాలనుకుంటున్నా, స్కిన్ కలర్ బాగాలేదండి, లేకపోతే మెడంతా బాగా నల్లగా వచ్చేసింది, ఆ నలుపు అంతా విరిగిపోవాలి, మాకు పెళ్ళుంది మేడం, మేము ఏది యూజ్ చేయాలి. అండ్ ఇంకొకటి అండి, మనకి మోకాళ్ళు, మోచేతులు, అరికాళ్ళు నల్లగా ఉంటాయి కదా, చాలామందికి అండర్ ఆర్మ్స్ కూడా బ్లాక్ ఉంటాయి, వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది అనమాట. చక్కగా ఇట్లా ఫేస్కి మసాజ్ చేసుకుంటూ అప్లై చేయండి. ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే మినిమం అరగంట ఉంచుకోవాలి, అది డ్రై అయిపోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫేస్కి అప్లై చేసి ఇది బాగా డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిన తర్వాత జస్ట్ నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. మీరు మినిమం టూ అవర్స్ అయిన తర్వాతే సోప్ పెట్టండి. సోప్ అయితే పెట్టద్దు, జస్ట్ వాష్ చేసి వదిలేసేయండి అట్లా, ఓకేనా? స్కిన్ అయితే మాత్రం మెరిసిపోతుంది దగదగమని, ఎందుకంటే మనం యూస్ చేసిన హోమ్ మేడ్ శనగల వల్ల అనమాట. ట్రై చేసి చూడండి. అంటే బయట కొన్న శనగపిండికి శనగల్ని మనం మిక్సీ వేసి పెట్టుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. Thanks for watching.